శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున యావత్ భారత జాతి సెల్యూట్ చేయదగ్గ పర్సనాలిటీస్ ఎన్నో ఉన్నాయండి మన దేశంలో. గొప్ప గొప్ప పర్సనాలిటీస్ అవి. మన భారత జాతే కాదు, ప్రపంచం టోటల్గా ప్రపంచమే సెల్యూట్ చేయదగ్గ పర్సనాలిటీస్. అలాంటి గొప్ప క్యారెక్టర్స్, గొప్ప పర్సనాలిటీస్లో ఒక ఇద్దరు గురించి నేను మీకు క్లుప్తీకరిస్తాను ఈ రోజున. నిజంగా ఇలాంటి మహానుభావులు నడయాడిన భారతదేశంలో మనం పుట్టడం నిజంగా గర్వకారణంగా భావిస్తూ ఉంటాం. ఎంతోమంది మహనీయులు మనం ప్రత్యక్షంగా చూసినా లేదా మన పెద్దల ద్వారా విన్నా, ఎవరి ద్వారా విన్నా వాళ్ళ చరిత్రలు ఘననీయమైనవి, మహనీయమైనవి, అపురూపమైనవి. అబ్దుల్ కలాం గారు రాష్ట్రపతిగా ఉన్న సమయంలో ఒకసారి ఊటీ వెళ్ళారండి. సరే, అక్కడికి వెళ్ళాక తెలిసింది ఫీల్డ్ మార్షల్ శామ్ మానిక్ షా అక్కడే ఒక మిలిటరీ హాస్పిటల్లో చికిత్స తీసుకుంటున్నారని చెప్పి అబ్దుల్ కలాం గారికి తెలిసింది. 1971 ఇండో పాక్ యుద్ధ సమయంలో తను మన ఆర్మీ చీఫ్ మానిక్ షా అందరికీ తెలుసు, అప్పటి జనరేషన్కి కానీ ఆ తర్వాత జనరేషన్స్ కానీ. జనరల్ మానిక్ షా అంటే శత్రు దేశాలన్నీ కూడా గడ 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 గడలాడిపోయేవి. అంతటి గొప్ప పేరు ప్రఖ్యాతులు తెచ్చుకున్నాడు విధి నిర్వహణలో జనరల్ మానిక్ షా. సరే, తనను పరామర్శించాలని అప్పటికప్పుడు నిర్ణయించుకొని మరి రాష్ట్రపతి హోదాలోనే అబ్దుల్ కలాం గారు వ్యక్తిగతంగా ముఖ్యంగా గబగబా ఏ హాస్పిటల్లో అయితే ఉన్నాడో జనరల్ మానిక్ షా అక్కడికి వెళ్ళిపోయారు. వెళ్ళి మానిక్ షా బెడ్ పక్కనే చాలాసేపు కూర్చొని పరామర్శించారు. చేతిలో చేయి తీసుకొని ఆనందంగా మాట్లాడారు. ఆయన ఆరోగ్య పరిస్థితిని కనుక్కున్నారు, డాక్టర్ల ద్వారా తెలుసుకున్నారు. వేగంగా కోలుకోవాలని చెప్పి ఆకాంక్షించారు. సరే, అంతా చాలా చక్కగా ప్రశాంత వాతావరణం. ఆ టైంలో తిరిగి వెళ్ళిపోయే సమయంలో అబ్దుల్ కలాం గారు, ఇక్కడంతా సౌకర్యంగానే ఉందా, నేను చేయదగిన సాయం ఏమైనా మీకుందా అని చెప్పి జనరల్ మానిక్ షాను అడిగి ఆప్యాయంగా ఆశ్చర్యంగా అతని వంక ఆసక్తికరంగా చూశారు జనరల్ మానిక్ షా వంక మన అబ్దుల్ కలాం గారు.
వెంటనే మానిక్ షా గారు, ఒక అసంతృప్తి ఉంది సార్ అన్నాడు మానిక్ షా. ఏమిటది? కలాం మోహన్లో ఆశ్చర్యం. నా దేశ ప్రథమ పౌరుడే నా దగ్గరకు వచ్చినప్పుడు నేను లేచి తనకు సెల్యూట్ చేయలేని స్థితిలో ఉన్నందుకు అసంతృప్తి సార్ అన్నాడు కళ్ళు తుడుచుకుంటూ. బా, విన్నారా అండి? నా దేశ ప్రథమ పౌరుడే నా దగ్గరకు వచ్చినప్పుడు, నన్ను పరామర్శించడానికి వచ్చినప్పుడు నేను లేచి తనకు సెల్యూట్ చేయలేని స్థితిలో నేను ఉన్నందుకు, అసహాయ స్థితిలో ఉన్నందుకు, దైన్య స్థితిలో నేను ఉన్నందుకు అసంతృప్తి నాలో పెళ్ళిబోకుతోంది సార్ అన్నాడు జనరల్ మానిక్ షా కళ్ళు తుడుచుకుంటూ. ఒకవైపు అబ్దుల్ కలాం కళ్ళలో కూడా కన్నీటి ధార, తడి. వెంటనే జనరల్ మానిక్ షా చేయి తీసుకొని చేతిలోకి అబ్దుల్ కలాం ఆత్మీయంగా నొక్కారు. అదండి, అదండి దేశభక్తి అంటే, అదండి గౌరవం అంటే. సార్, చిన్న రిక్వెస్ట్ చెప్పుకోవచ్చా మీకు అని చెప్పి జనరల్ మానిక్ షా అడిగాడు. చెప్పు షా, ఏంటో చెప్పు అని ఆతృతగా అడిగారు అబ్దుల్ కలాం గారు. సార్, 20 ఏళ్లుగా నాకు ఫీల్డ్ మార్షల్ ర్యాంకుకు తగిన పెన్షన్ రావటం లేదు సార్ అని చెప్పాడు అబ్దుల్ మానిక్ షా గారు. ఆశ్చర్యపోయారు అబ్దుల్ కలాం గారు. నిజమా? దేశానికి అత్యున్నత సేవలు చేసినటువంటి నీలాంటి మహోన్నత వ్యక్తికి దేశ కీర్తి ప్రతిష్టతలు ఉన్నత కీర్తి శిఖరాలకు అధిరోహింపజేసిన నీలాంటి వ్యక్తికి పెన్షన్ రావట్లేదంటే సామాన్యుల సంగతి ఏంటి అని మనసులోనే అనుకొని, అలాగే నా వంతు నేను కృషి చేస్తానని చెప్పి మాటిచ్చి వెళ్ళిపోయారు. వెంటనే అబ్దుల్ కలాం గారు ఢిల్లీ చేరగానే చేసినటువంటి మొట్టమొదటి పని మానిక్ షా పెన్షన్ ఫైల్ తెప్పించుకోవటం, తగిన ఆదేశాలు జారీ చేయటం, వారం రోజుల్లో డిఫెన్స్ సెక్రటరీ ద్వారా 125 1.25 కోట్ల బకాయిలకు సరిపడా 1.25 కోట్ల బకాయిలు అన్నమాట సరిపడా చెక్కు ప్రత్యేక కొరియర్ ద్వారా జనరల్ మానిక్ షా దగ్గరకు వచ్చింది, ఊటీకి వచ్చింది. That is Kalam, that is Abdul Kalam. ఇలా ఉంటే జనరల్ మానిక్ షా గారి సంగతి చెప్పాలి మనం. ఇక్కడే ఒక చిన్న ట్విస్ట్ ఉందండి.
మానిక్ షా గారు ఆ డబ్బు మొత్తాన్ని ఆర్మీ రిలీఫ్ ఫండ్కు డొనేట్ చేశారండి. 1.25 crores. That is Manekshaw. Wow! ఎవరు ఎవరికి సెల్యూట్ చేయాలి సార్ ఇక్కడ? ఒకరికొకరు సెల్యూట్ చేసుకోవాలా, లేదా వారిద్దరికి మన జాతి, భారత జాతి మొత్తం సెల్యూట్ చేయాలా? ఆలోచించుకోవాలి సార్ ఒక్కసారి. ఒకరు తక్కువ కాదు, ఒకరు ఎక్కువ కాదు. జాతి సెల్యూట్ చేయదగిన క్యారెక్టర్స్ అవి. జాతి భారత జాతి మొత్తం సెల్యూట్ చేయాల్సినటువంటి గ్రేటెస్ట్ పర్సనాలిటీస్ అవి. దేశానికి, దేశ ప్రజలకు సేవ చేయటం అంటే బందిపోట్లులాగా దోచుకు తినటం కాదడోయ్. ఈ రోజుల్లో జరిగేది అదే. ఈ రోజుల్లో ఉన్నత పదవుల్లో ఉన్నటువంటి వాళ్ళే, న్యాయ వ్యవస్థలో ఉన్నత పదవుల్లో ఉన్నటువంటి వాళ్ళే, నావీ, ఆర్మీ, అలాగే మరి నావికాదళం, ఇలా ఎయిర్ ఫోర్స్, ఇలాంటి వాటిల్లో ఉన్నటువంటి వాళ్ళే అక్రమార్జులైపోతున్నారు. అక్రమ సంపాదనకు అలవాటైపోయి బానిసలైపోతున్నారు. దేశానికి ఎనలేని వెన్నుపోట్లు పొడుస్తున్నారు, దోచుకు తినేస్తున్నారు అందింది అందినంతగా. రాజ్యాంగాన్ని, ప్రజాస్వామ్య వ్యవస్థను గౌరవించి వాటిని పాటించి కాపాడుతున్నారా ఈ రోజున ఎవరైనా? లేదే. మరి యావ అచ్చాం అదంతా కూడా ఆ తరంలో ఉంది. ఒక జనరల్ మానిక్ షాలో ఉంది, ఒక అబ్దుల్ కలాంలో మనకు ప్రవహిస్తూ కనిపిస్తుంది. నిజంగా చెప్పాలంటే ఈనాటి మన దేశ పౌరులు కానీ, భావి భారత దేశ పౌరులు కానీ ఇలాంటి వారి నుంచి నేర్చుకోవాల్సింది ఎంతో ఉంది. ఇలాంటి వారి చరిత్ర చదవాల్సింది ఉంది. ఇలాంటి వారి చరిత్ర వినాల్సి ఉంది. ఇలాంటి వారిని ఒక ఆదర్శమూర్తులుగా, ఆదర్శవంతులుగా, తమకు మార్గదర్శకులుగా, ఒక ఇన్స్పిరేషన్గా, ఇన్స్పైర్గా తీసుకోవాల్సింది ఉందండి. నిజంగా చెప్పాలంటే కళ్ళు చెమరుస్తున్నాయి కదా. జనరల్ మానిక్ షా, అబ్దుల్ కలాం ఇన్సిడెంట్, ఇలాంటి ఇన్సిడెంట్స్ బోల్డ్ ఉన్నాయి, చాలా ఉన్నాయి. అవన్నీ కూడా వాళ్ళ వాళ్ళ బయోగ్రఫీలు రాసుకున్నారు, చెప్తున్నారు. ఇలాంటి వాటిని ఇన్స్పిరేషన్గా తీసుకొని చెప్పాలి నేటి రాజకీయ నాయకులకు కానీ, లేకపోతే ముఖ్యమంత్రులకు కానీ, లేకపోతే ఇంకెవరికైనా సరే, ప్రతిపక్ష నేతలకు కానీ వీళ్ళ చరిత్రలు ఏం తెలుసండి? జనరల్ మానిక్ షా, అబ్దుల్ కలాం లాంటి వాళ్ళ చరిత్రలు, వాళ్ళ పేర్లే స్పష్టంగా చెప్పలేని వాళ్ళు ఈ రోజున గొప్ప నాయకులు, గొప్ప అధికార హోదాల్లో ఉన్నటువంటి, గొప్ప గొప్ప కీలక పదవుల్లో ఉన్నటువంటి వ్యక్తులు. కాబట్టి ఈ సుప్రభాత సమయాన, ప్రభాత భేరి సమయాన Naarumanchi నోట మంచి మాటలు ఇలాంటి గొప్ప వ్యక్తులను మనం స్మరించుకుందాం. మనం చేయక్కర్లే, మనం ఇలా చేయమని చెప్పి చెప్పక్కర్లే, చెప్పను కూడా నేను. ఇలాంటి ఇన్స్పిరేషన్, ఇలాంటి ఇన్స్పైర్ విశేషాలు, ఆసక్తికర అంశాలు విన్నా లేదా మరోసారి విన్నా ఏదో తెలియని అవ్యాజమైనటువంటి ఆత్మీయత కలుగుతుంది, భావోద్వేగం కలుగుతుంది, కళ్ళు చెమరుస్తాయి మనకి మనకే తెలియకుండా. సో ఈ ఉదయాన ఇలాంటి మహోన్నత వ్యక్తులు ఇద్దరిని తలుచుకొని మన దైనందిన జీవితాన్ని ప్రారంభిద్దామండి. స్వస్తి. భవదీయుడు మీ Naarumanchi.